Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Yamaha Ray Z R one twenty five C C స్కూటర్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో మీకు ప్రొవైడ్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి మైలేజ్ వచ్చే స్కూటర్స్ కోసం సెర్చ్ చేస్తుంటే ఈ వీడియో ఒక లింక్ అనేది వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే లేటెస్ట్ మోడల్ అతి తక్కువ ధరకే ఈ వెహికల్ అనేది వాళ్ళకి వస్తుంది. సో మేబీ యూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ వచ్చి Yamaha Ray Z R one twenty five C C scooter street rally edition. Model వచ్చి two thousand twenty two model vehicle. ఈ వెహికల్ ఎయిట్ థౌజండ్ కిలోమీటర్స్ దాకా యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగా క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా అయితే ఉంది. ప్యానల్స్ మీద ఎక్కడ కూడా డ్యామేజెస్, స్క్రాచెస్ ఇటువంటివంతా ఏమీ లేదు. అలాగే వెహికల్లో కూడా ఎటువంటి రిపేర్స్ అంతా కూడా ఏం లేదు. ఇది B S six engine. Tyres condition కూడా మీకు నైంటీ పర్సెంట్ టైర్ కండిషన్ కూడా ఉన్నాయి. అలాగే ఈ వెహికల్ చాలా తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేస్తారు, చాలా లెస్ యూజ్ చేసిన వెహికల్ ఇది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ తిరుపతిలో నా దగ్గర సేల్కి అయితే అవైలబుల్గా ఉంది. ఈ వెహికల్ ఒకవేళ మీరు చూడాలన్నా టెస్ట్ డ్రైవ్ చేయాలన్నా కూడా మన షోరూమ్ దగ్గరకు వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి క్వాలిటీ అండ్ కండిషన్ చూసి మీరు వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను సిక్స్టీ సెవెన్ థౌజండ్ చెప్తున్నాను. అరవై ఏడు వేలు ఈ వెహికల్ ధర అయితే చెప్తున్నాను. నెగోషియబుల్ ఉంటుంది, మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ కండిషన్ చూడండి, క్వాలిటీ చూడండి, నచ్చితే నేను ప్రైస్ అయితే తగ్గిస్తాను, మీరైతే హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. ఒకవేళ దూరంగా ఉన్నారు, తిరుపతి వరకు రాలేకపోయినా కూడా పర్లేదు, మీరు ఆన్లైన్లో పేమెంట్ చేశారంటే వెహికల్ అనేది నేను మీ లొకేషన్కి ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. నేను ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తాను ఏంటి అనేది మీ చాలా వీడియోస్ అయితే పెట్టాను. ఒకవేళ చూడని వాళ్ళు ఎవరైనా అయితే ఛానల్ ఓపెన్ చేసి ఆ వీడియోస్ చూడండి. అలాగే ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను, ఒకసారి విజిట్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే మీరు ఫోన్ ద్వారా కూడా కాంటాక్ట్ అయ్యి మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకున్న తర్వాత పేమెంట్ చేయొచ్చు. వెహికల్ అనేది మీకు సేఫ్గా అయితే రీచ్ అవుతుంది. అండ్ yamaha Ray Z ఆర్లో మంచి మైలేజ్ అనేది చూస్తుంది చూపిస్తుంది. ఇది ఫిఫ్టీ మైలేజ్ దాకా వస్తుంది. ఈ వెహికల్లో మీకు డిజిటల్ మీటర్ అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఫ్రంట్ డిస్క్ అండ్ అలావిల్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ నేను రీసెంట్గా ఒక వీడియో పెట్టాను yamaha Ray Z ఆర్లోనే మోన్స్టార్ ఎడిషన్, అది బ్లూటూత్ వర్షను. సో ఆ వెహికల్ అనేది సేల్ అయిపోయింది. ప్రజెంట్ yamaha Ray Z ఆర్లో ఈ వెహి ఈ ఒక్క వెహికలే మీకు అవైలబుల్గా ఉంది. సో ఒకవేళ ఈ వెహికల్ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. అలాగే ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching and please do subscribe.